వైసీపీ ప్రభుత్వం ఉండేది ఇక 2 నెలలు మాత్రమేనని, ఆ తర్వాత ప్రజాదరణతో రానున్న టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజారంజక పాలన అమలు చేస్తామని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు 48వ డివిజన్లోని పొర్లుకట్ట, జయలలిత నగర్, అరవపాలెం తదితర ప్రాంతాల్లో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి నారాయణ పర్యటించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి పర్యటించిన వారు ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. టీడీపీ మేనిఫెస్టోను తెలియజేసి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలని కోరారు.
వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం. మన నెల్లూరు.
రాజన్న లేక మా ఆడే మా
పైన చెట్టు
ఒకరో బయటికి రండి అమ్మా, ఒకరో బయటికి రా.
పేరు
यार लाइट ही जाता है, उड़ गया है बन के।
మీరు ఎంతకాలం ఆదరించారు. ఏం చదువుతున్నావు?
జగన్ వచ్చి ఏం చేశాడా?
అర్థం కదా, అయిపోయింది.
మీకేస్తాం మా ఓటు ఎప్పటికైనా.
తెలుగుదేశం పార్టీ కూడా పార్టీని ఆదరించారు. సరేమ్మా, అందరూ సపోర్ట్ చేశారు. తెలుగు పొల్లుకట్ట పక్కన చిన్న చిన్న ఇల్లు, ఒక్కొక్కరికి ఒక రూమ్. ఆ రూమ్లోనే 2 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ ఉన్నారు. సరే, మీరు ఎట్టా కట్టిన ఇల్లు ఇవ్వలేరు, ఇవ్వరు, ఇవ్వగలరు, ఇవ్వచ్చు, కానీ ఇవ్వరు. ఎందుకంటే అవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది. తుఫాను వచ్చి నెల అయిపోయింది, దాటిపోయింది. లైట్ కూడా చేయలేకుండా ఉంటే ఏం చేస్తారు చెప్పండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కటేనండి, ఏదైనా తుఫాన్లు కానీ ఏదైనా వస్తే ఈ దేశంలోనే ఎవరంటే చంద్రబాబు నాయుడు లాగా చేసినట్టు ఎవరు చేయరు. ఆయన ఖర్చు ఫస్ట్ బడ్జెట్ ఇచ్చేస్తాడు అధికారులకి, మీరు వెళ్ళిపోండి అంటాడు. ఇంక ప్రజాప్రతినిధులతో అవసరం లేదు, అధికారులు మీరు వెళ్ళిపోండి ముందుకు అంటాడు. అలాంటిది జరగాల, ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. ఇలాంటి వాడు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. నేను ఈ మధ్య ఎక్కువగా తిరగటం ఈ పెన్నా రివర్ పక్కన ఏదైతే పులికట్ట ఉందో అక్కడ తిరుగుతున్నాను. సర్వేపల్లి కాలువ కట్ట రెండు పక్కల, అదేవిధంగా జాఫర్ కెనాల్ పక్కన, ఇవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా 2024 తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ సమస్యల్లో మ్యాక్సిమం తీర్చడం జరుగుతుంది, చేస్తాము, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఎందుకంటే నేను మాట తప్పని అందరికీ తెలుసు. ఖచ్చితంగా వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. నేను చాలా అవగాహన చేసుకున్నా వాళ్ళ సమస్యలన్నింటినీ క్లియర్ చేయడం జరుగుతుంది.
పొంగూరు నారాయణ గారితో ఇక్కడ పొల్లుకట్ట, జయలలిత నగరు, అలాగనే అరవపాలెం. ఈ ఎంటర్ అయినప్పటి నుంచి ఇక్కడ దాకా ఒక 50-100 ఇల్లులు తిరిగితే ప్రతి అమ్మ వచ్చి చెప్పింది ఏంటంటే, కొద్దిగా లైట్ వేయించండి నాయన, ఒక లైట్ వేయించండి, పాములు వస్తున్నాయి, నాకు అర్థం అవట్లేదు. కనీసం ఈ పని కానీ చేయలేకపోతే, ఈ పని వాళ్ళు చీకట్లో ఉంటున్నారు, చిన్న చిన్న బిడ్డలు, ఈ కట్ట ఉంది, పాములు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసు. ఇక్కడ వీళ్ళందరూ ఒకప్పుడు జగన్ కావాలి అని వేశారు చాలామంది, ఒక ప్రభుత్వం తెచ్చుకున్నారు, బ్రహ్మాండమైన ప్రభుత్వం. అయితే వాళ్ళ కనీస అవసరాలు తీర్చే పరిస్థితిలో లేరు. కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మీరు కానీ ఈ యొక్క సైక్లోన్ వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? నెల అయిపోయింది సైక్లోన్ వెళ్ళిపోయి. గతాల్లో సైక్లోన్ వస్తే నగరం నగరాన్ని రీబిల్డ్ చేసిన మోడల్లో చేశాం. ఆ రోజు మంత్రి గారు ఉన్నారు, నారాయణ గారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కానీ నెల్లూరుకు వచ్చి, ఇది 2015లో మనకు సైక్లోన్ వచ్చినప్పుడు అసలు నెల్లూరు మునిగిపోతే దాన్ని రోజుల్లో రెడీ చేసేయడం జరిగింది. ఇక్కడ మనుషులు నివసించే దగ్గర ఒక ఎల్ఈడి లైట్ ఉంది, ఒక లూజ్ కనెక్షన్ అయిపోయి ఉంటుంది అంతే. ఇక్కడ మొత్తం కరెంట్ పోయింది. దీన్ని దయచేసి కరెక్ట్ చేసి వాళ్ళు కనీసం వాళ్ళ జీవితాల్లో వెలుగులైతే ఇలేరు, అది తేలిపోయింది. కనీసం ఈ లైట్, ఎల్ఈడి లైట్ మేము వేసిందే ఇవన్నీ. అప్పుడు నారాయణ గారు మంత్రి గారు ఉన్నప్పుడు, నేను మేయర్ ఉన్నప్పుడు వేసిన ఈ ఎల్ఈడి లైట్లు కొద్దిగా కరెంట్ కనెక్షన్ ఇచ్చి ఈ ప్రజలకు సహాయం చేయండి అని కానీ కోరుతున్నా.